అలవాటు చేసుకుంటే మీకు ఇబ్బంది. తర్వాత మేము ఫైన్ రాసిన తర్వాత సార్ ఇంత అమౌంట్ మేము కట్టుకోలేము, పేదవాళ్ళం సార్, అది కాదు సార్ ఇది అంటే అది కుదరదు.
అవును.
ప్రతి ఒక్కరు కూడా రేపు నుంచి ఇంప్లిమెంట్ అయితే ప్రతి ఒక్కరు యూనిఫామ్ వేసుకోవాలి. చట్టానికి అనుకూలంగా ఏ అయితే యాక్ట్ చేంజ్ అయినామో దాని ప్రకారంగా మీరు నడుచుకోవాలి. లేదంటే తర్వాత మీరు బాధపడడం, ఇబ్బంది పడడము కరెక్ట్ కాదు.
Okay sir.
అర్థమైంది? లేని వాళ్ళు ఏదైనా ఉంటే చేసుకోవచ్చు. మైనర్ డ్రైవర్లు, ఆటో డ్రైవర్లు కూడా మైనర్స్ డ్రైవింగ్ లైసెన్స్ లేని వాళ్ళు, ఏజ్ లేని వాళ్ళు కూడా నడుపుతున్నారు.
అవును.
వాళ్ళు మీరు ఇంటికి తీసుకుంటున్నారా ఇంకోటి ఇంకోటి అనేది కావట్లేదు. బట్ అలాంటి వాళ్ళు ఏదైనా చేసినా కూడా ఖచ్చితంగా శిక్ష అనేది ఉంటుంది, పెనాల్టీ అనేది కంపల్సరీ ఉంటుంది. ఎందుకని మీ అందరూ ముందే చెప్పాలి కాబట్టి ముందే చెప్తున్నాము.
Okay sir.
దాని ప్రకారం జరిగి మీకు ప్రతి ఒక్కరు కూడా ఒక కాపీ ఇస్తాను.
Okay sir.
ఏ సెక్షన్ ప్రకారం ఎంతెంత అమౌంట్ ఉంటుంది, డ్రైవింగ్ లైసెన్స్ లేకపోతే ఎంత, ఆర్సీ లేకపోతే ఎంత, ఇన్సూరెన్స్ లేకపోతే ఎంత, తర్వాత ఓనర్ కాకుండా వేరే వాళ్ళకి డ్రైవర్కి ఇచ్చిన వాళ్ళకి డ్రైవింగ్ లైసెన్స్ లేని వానికి ఇస్తే కూడా ఆ ఓనర్కి ఎంత పనిష్మెంట్ అనేది దీని మీద ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు ఒక కాపీ ఇస్తాను. దీని ప్రకారంగా మీరు రెడీ చేసుకో. ప్రతి ఒక్కరు కూడా యూనిఫామ్ వేసుకోవాలి.
Okay sir.
ఇక మీదట యూనిఫామ్ లేకపోయినా కూడా ఫైన్లు పడతాయి. మీరు వేసుకోవద్దండి, నాకు అభ్యంతరం లేదు. బట్ రెగ్యులర్ రాస్తా. ఈ రోజు రాసినా రేపు రాసినా డైలీ ఎవరైతే యూనిఫామ్ లేకుంటారో వాళ్ళకి డైలీ ఫైన్ పడుతుంది. మీరు ఇప్పుడు రేపు నుంచి సాయంత్రం వరకు కష్టపడిన దానికంటే కూడా డబల్ పడుతుంది. కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క రికార్డ్స్ మీ దగ్గర పెట్టుకొని యూనిఫామ్ వేసుకొని డ్రైవింగ్ లైసెన్స్ లేని వ్యక్తికి బండి ఇవ్వద్దు.
వాట్సాప్లో కూడా పెట్టినా సార్. వాట్సాప్లో.
వాట్సాప్లో ఉన్న బట్ ఫిజికల్గా మీకు చెప్పాలి కాబట్టి నేను చెప్తాను.
అవును. ఓకే సార్.
ప్రతి ఒక్కరు కూడా దీనికి సంబంధించిన లిస్ట్ మీకు ఇస్తాను, పెట్టుకోండి. దీని ప్రకారంగా మీరు
తీసుకున్నాను. తీసుకొని
మీరు డబ్బులు చూసుకోండి.
మీరు మా కోసం కదా వచ్చి చెప్తాను.
నేను డబ్బులు లేకుండా డబ్బులు
కాదు సార్, మా కోసం వచ్చి మీరు ఇంత దూరం చెప్తారు కావాలనుకోలేదు.
అందరూ ఇవన్నీ మీరు ఫోటోలు తీసుకోండి. ఒక వాట్సాప్ సెల్లో ఫోటో ఓకేనా?
ఒక 5 నిమిషాలు.
సో మీకు ముఖ్యంగా ఏంటంటే మీకు తెలియజేయడం ఏంటంటే నేను టౌన్
<laughs>
కావచ్చు, ఈ కావచ్చు, కొన్ని రూల్స్ చేంజ్ అయిపోయినాయి. డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా బండి నడపడం కానీ, ఆ విధంగా నడిపితే ఫైన్లు ఎక్కువ వేసేది. అదేవిధంగా డ్రైవింగ్ లైసెన్స్ లేని వారికి బండి ఇచ్చినా కూడా ఆ ఓనర్ ఎవరైతే ఉంటారో అతనికే ఫైన్ ఎక్కువ పడుతుంది. 2000 నుంచి 5000 వరకు పెంచుతారు. మీకు అన్ని కూడా డీటెయిల్స్ ఇస్తారు. దీని ప్రకారం రేపటి నుంచి మనకి ఏమంటే కొత్త యాక్ట్ అమెండ్మెంట్ యాక్ట్ కొత్తది రెడీ అవుతుంది. రేపటి నుంచి ఇంప్లిమెంట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ప్రతి బండికి ఇన్సూరెన్స్ ఉండాలి, లైసెన్స్ ఉండాలి, ఆర్సీ ఉండాలి. At the same time driving licence ఉన్న వ్యక్తి మాత్రమే ఆటో నడపాలి. ఒకవేళ మీరు వేరే వాళ్ళ దగ్గర ఆటో తీసుకొని బాడుగ తీసుకొని నడుపుకున్నా కూడా అతను డ్రైవింగ్ లైసెన్స్ లేదంటే ఎవరైతే ఓనర్ ఉంటాడో అతనికి ఫైన్ పెనాల్టీ పడుతుంది. ఫస్ట్ టైం ఫైన్ పడుతుంది, రెండో టైము కేసు రిపోర్ట్ చేయాల్సి వస్తుంది. కాబట్టి మీరు ఖచ్చితంగా.